అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు న్యూ ఇయర్ గిఫ్ట్, రెండో పీఆర్సీ పెండింగ్ బకాయిల చెల్లింపులపై ముందడుగు. సో ఈ వీడియోలో వీడియో గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీతోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మంత్రి సీతక్క భారీ శుభవార్త చెప్పారు. పీఆర్సీ పెండింగ్ బిల్లులు క్లియరెన్స్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. సో ప్రభుత్వ ఉద్యోగులతో పాటుగా ముఖ్యంగా ప్రభుత్వ ఉపాధ్యాయులకు మంత్రి సీతక్క శుభవార్త వినిపించారు. సుదీర్ఘకాలంగా ఉపాధ్యాయులకు పెండింగ్లో ఉన్న సమస్యలు త్వరలో పరిష్కారం అవుతాయని ఆమె ప్రకటించారు. సొంత హక్కుల కోసం ఉపాధ్యాయులు పోరాడుతూనే ప్రతి ఒక్కరికి చదువు అందుబాటులో ఉండాలని సూచించారు. టీచర్ల పోరాటాలు న్యాయమైనవని దనసరి అనసూయ ప్రకటించారు. టీఎస్యూటీఎఫ్ సమావేశంలో సీతక్క కీలక వ్యాఖ్యలు చేశారు. ఉద్యోగులకు సంబంధించిన అంశాలపై స్పందించి కీలక ప్రకటనలు కూడా చేశారండి. ప్రభుత్వ విద్య బలోపేతం కావాలని మీరు పోరాడుతున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఉపాధ్యాయుల సమస్యలను ఒక్కొక్కటిగా తీరుస్తుంది. ఉపాధ్యాయ భర్తీలను చేపట్టి మీ పని భారాన్ని తగ్గించింది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రమోషన్స్కి సంబంధించి బదిలీలను చేపట్టింది అని సీతక్క గుర్తు చేశారు. ఇక వేతన సవరణ సంఘం కొత్త పీఆర్సీ పెండింగ్ బకాయిలు ఉన్నాయనే విషయం తెలుసు. మీ సమస్యలు, మీ ఆవేదనను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. ఇక కారుణ్య నియామకాలు, పాఠశాల సమయ సవరణ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని సీతక్క హామీ ఇచ్చారు. ఇక ఉపాధ్యాయుల సేవలపై స్పందిస్తూ పిల్లల నడవడికను తీర్చిదిద్దేవి పాఠశాలలే. పిల్లల భవిష్యత్తును ఆదర్శవంతంగా, స్ఫూర్తిదాయకంగా తీర్చిదిద్దాలి. లక్షల మంది మేధావులను తీర్చిదిద్దేది టీచర్లే. దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే ఉంది. ఆ తరగతి గదుల బాధ్యతను టీచర్లు నిర్వర్తిస్తున్నారు. నాణ్యమైన విద్య సామాన్యులకు అందుబాటులో ఉండాలి అని సీతక్క తెలిపారు. ప్రభుత్వ విద్య బలోపేతంలో టీచర్ల భాగస్వామ్యం, సహకారం ఎంతో ముఖ్యమైనదని గుర్తు చేశారు. సో కాబట్టి సీతక్క గారు మనకి ప్రభుత్వ ఉద్యోగుల యొక్క ప్రధాన సమస్యలైనటువంటి పీఆర్సీ పెండింగ్ బకాయిలను సీఎం గారి దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారండి. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి న్యూ ఇయర్ గిఫ్ట్ కానుకగా కొన్ని కీలక ప్రకటనలు వచ్చే అవకాశం అయితే ఉందండి. సో అసెంబ్లీ సమావేశాలు కూడా జరగబోతున్నాయి. ఈ సమావేశాల్లో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క ఇష్యూస్ను క్లియర్ చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇదండి వాటి తెలంగాణ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.